గుప్పెడంతమనసు సీరియల్లో వస్తారా పాత్రలో నటించిన రక్షా గౌడ ఇప్పుడు ఏం చేస్తుంది, ఎలా ఉందో ఈ వీడియోలో చూసేద్దాం. గుప్పెడంతమనసు సీరియల్ 2020 డిసెంబర్ నెలలో ప్రారంభమై ఈ సీరియల్ 2024 ఆగస్టు వరకు టెలికాస్ట్ అయింది. ఈ సీరియల్కు తెలుగు ప్రేక్షకుల్లో మామూలు క్రేజ్ లేదు. స్టూడెంట్, లెక్చరర్, చదువు మధ్య వచ్చిన సీరియల్ ఒకానొక సమయంలో సూపర్ హిట్. ఇక ఈ సీరియల్లో లెక్చరర్ పాత్రలో నటించిన రిషికైతే ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఆయన కోసమే సీరియల్ చూసేవాళ్ళు ఎందరో. ఇక అలానే రక్షా గౌడ్ కూడా. ఆమె గుప్పెడంత మనసులో వస్తారా పాత్రలో నటించగా ఆమె పాత్రకు ఎంతోమంది ఫ్యాన్స్. అనుకువగా ఉంటుంది, ఎక్కడ ఎలా ఉండాలో ఆమెకు తెలుసు అంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఇక రిషిని వస్తారని కలిపి చూడడానికైతే అభిమానులు మామూలుగా ఉండేవారు కాదు. వారిద్దరికీ కలిపి రిషిధార అనే పేరు కూడా అభిమానులు పెట్టారు. అభిమానులు రిషిధార అని పేరు పెట్టిన తర్వాతే సీరియల్లో ఆ పేరు ఫేమస్ అయింది. ఈ సీరియల్లో కేవలం హీరో హీరోయిన్లకు మాత్రమే కాదు, హీరో తల్లి తండ్రి పాత్రకు కూడా ఒక రేంజ్లో అభిమానులు ఉన్నారు. జగతి మహేంద్రులు కూడా సీరియల్లో లాస్ట్లో ల్యాక్ చేశారు, కానీ మామూలుగా అయితే సూపర్ హిట్ సీరియల్ అది. ఈ సీరియల్లో నటించిన వస్తారకు బయట కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక ఇలాంటి రక్షాగౌడ ఇప్పుడు సీరియల్ అయ్యాక కాస్త బ్రేక్ తీసుకున్నారట. యూట్యూబ్ వార్తల ప్రకారం సీరియల్ తర్వాత గ్యాప్ తీసుకున్న బ్యూటీ ఫారెన్ ట్రిప్కి వెళ్తూ ఎంజాయ్ చేశారు. అయితే ఆమె లేటెస్ట్ ఫోటోలు చూస్తే మాత్రం ఏంటి ఈమె మా వస్తారేనా అనే అనుమానం ఆమె సీరియల్ అభిమానులు కలుగుతుంది. మరి ఈ ఫోటోల్లో వస్తారా ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.